నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeev Kumar, high court advocate, Telangana. మన భూమి నిరూపించుకోవడానికి మన దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి? చాలామంది అడిగారు ఈ క్వశ్చన్. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మన భూమి అంటున్నావు, మన భూమి అంటే నీకు ఎక్కడి నుంచి వచ్చిన భూమి? అది రెండు రకాలు ఉంటుంది దాంట్లో మళ్ళీ ancestral property and self acquired property. Self acquired property అంటే తను సంపాదించిన ఆస్తి. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి. మన దగ్గర రావాల్సిన డాక్యుమెంట్స్, యాన్సెస్ట్రల్ పూర్వీకులు కొన్న భూముల్లో వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అని ఉంటాయి. ఆ డాక్యుమెంట్స్ అన్నీ భద్రపరచుకోవాలి. దాంతోపాటు సేల్ డీడ్ ఒకటి అంటే నిరూపించుకోవాలి, ప్రూఫ్ ఏదో ఒకటి ప్రూఫ్ ఉండాలి కదా ఈ భూమి నాదే అని చెప్పడానికి. ముందుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన భూమి అన్నప్పుడు ఆ భూమి యొక్క రికార్డ్స్ రెవెన్యూ వాళ్ళ 1954 నుంచి కనుక ఆ రికార్డ్స్లో ఉంటే కనుక ఇంకా ఆ భూమి మీదే. 1954లోనే కనుక మీ భూమి కానీ కొనుక్కున్నట్టయితే రెవెన్యూ రికార్డ్స్లో కనుక మీ పేరే కనపడితే అక్కడ అదే ఎవిడెన్స్, అదే ప్రూఫ్, ఇది నా భూమి అని చెప్పుకోవడానికి. కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి మన భూమి అంటే ఏమేమి రకాల డాక్యుమెంట్స్ ఏమేమి రకాలుగా ఉండాలి అన్న దానికి ఆన్సర్ ఇది. మీరు కనుక 1954లోనే కనుక మీరు కొన్నట్టుగా భూమి కొన్నట్టుగా రికార్డ్స్లో కానీ కనబడితే అది మనం నిరూపించుకుంటే ఆ ప్రకారంగా భూమి మీదే అవుతుంది. దానికి తగ్గట్టుగా మీరు మీ దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా పొందుపరుచుకొని, ఒకటి ఆ రోజులో సేల్ డీడ్ అంటారు, ఈసీ అంటారు. ఆ తర్వాత ల్యాండ్ అయితే కనుక వాళ్ళు పట్టేదారు పాస్బుక్లో ఇస్తారు, అవన్నీ పెట్టుకోండి దగ్గర. ఆ రోజుల్లో మాన్యువల్గా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు లేటెస్ట్గా డిజిటల్ పాస్బుక్లు ఇస్తున్నారు. అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని రేపు పొద్దున ఎవడైనా మీ భూమి మీద కబ్జా చేయడానికి వస్తే అప్పుడు మీకు ఇదే ఎవిడెన్స్. మీరు ఈ డాక్యుమెంట్స్ ఉంటే మీ జోలికి ఎవరు రాడు. అంటే ఫస్ట్ మీరు ప్రూవ్ చేసుకోవాలి ఈ భూమి నాదే అని. ఈ భూమి నాదే అని నేను ప్రూవ్ చేసుకోవాలంటే మీ రికార్డ్స్లో మీ పేరు ఉండాలి. అక్కడ రికార్డులో మీ పేరు ఉంటేనే అది మీ భూమి అవుతుంది. రికార్డులో పేరు లేకుండా అది నా భూమి అంటే సమస్య లేదు, మీ భూమే కాదు అది. 1954 నుంచి మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి. ఆ రోజులో రికార్డ్స్లో, రెవెన్యూ రికార్డ్స్లో నీ పేరు ఉందా లేదా, సర్వే నెంబర్ ఉందా లేదా, జ్యూరిడిక్షన్లో ఉన్నామా లేదా, మన పేరు ఉందా లేదా, ఇవన్నీ చూసుకుంటూ. అందుకనే చెప్తా, భూమి కొనంగానే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అది రెవెన్యూ వాళ్ళకి లాభం, రికార్డులో కూడా ఉంటుంది అది. ఆ ప్రకారంగా మీరు భూమి కొన్న తర్వాత ఫస్ట్ దాని వెంటనే మీరు మ్యూటేషన్ చేయించుకోండి. మ్యూటేషన్ చేయించుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రేపడైనా మీ భూమిలోకి ఎవరైనా ఎంక్రోచ్ చేయాలని ప్రయత్నం చేసినా కబ్జా అంటారు, ల్యాండ్ ఎంక్రోచ్, ల్యాండ్ గ్రాబింగ్ అనుకోండి.
ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దగ్గర డాక్యుమెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఏమీ చేయలేరు. మీరు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు కోర్టులోనే ప్రూవ్ చేసుకోవచ్చు. మీరే గెలుస్తారు, విజయం మీదే. నమస్కారం.